Hi friends, welcome to my channel. బాబు గురించి అసలు నిజాన్ని బయటపెట్టి రాజు కావ్యాన్ని ఒకటి చేసిన వెన్నెల షాక్లో రుద్రాణి ధాన్యలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఏం నిజం తెలుసుకున్నారు, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రాజునైతే పార్టీకి తీసుకుని అయితే వెళుతుంది. ట్రూత్ ఆర్ డేర్ ఆట కూడా ఆడుతూ ఉంటారు. అక్కడ ఒక భార్య అయితే భర్తని వాళ్ళమ్మకి ఫోన్ చేసి కూరలు బాగాలేదని చెప్పమని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకొక ఆవిడైతే భర్త చెంప పగలగొడుతుంది. ఇలా ట్రూత్ ఆర్ డేర్ ఆటలో ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఇక బిహేవ్ చేస్తూ ఉంటారు. రాజు వంతు అయితే వస్తుంది. రాజు అయితే ఇక కావ్య గురించి చెప్పమనేసరికి కావ్య గురించి చెప్పాలంటే ఒక కావ్యమే రాయాలి. నా భార్య పేరు కావ్య, నేను కళావతి అని పిలుచుకుంటాను. కావ్య అత్తగారి మీద కంప్లైంట్ చేయదు, మా అమ్మకి నచ్చినట్టుగా ఉంటుంది, మా కుటుంబంలో అందరినీ చాలా బాగా చూసుకుంటుంది, భర్త కష్టాన్ని అర్థం చేసుకుంటుంది, ఇక భార్యాభర్తల విలువని తెలుసుకుంటుంది, కుటుంబంలో అందరినీ ప్రేమగా చూస్తుంది, తనని ఒక మాటన్నా పట్టించుకోదు, కోపం వచ్చినా కాసేపట్లో మర్చిపోయి కుటుంబంలో వాళ్ళ కోసం మళ్ళీ తన శ్రమ తను పడుతుంది. అంత గొప్పది నా భార్య కావ్య అనేసరికి ఆ మాటలు విన్నా కావ్య ఒక్కసారి షాక్ అవుతుంది. నా భర్త నా గురించి ఇంత గొప్పగా ఆలోచిస్తాడా? నిజంగా ఆయన మనసులోంచి వచ్చిన మాటలేనా? అవును, మనసులోంచి వచ్చిన మాటలేవి. ఆయన మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది ఇంత గొప్పగా నా గురించి ఆలోచించే ఆయన మరి నన్నెందుకు దూరం చేసుకోవాలి అనుకున్నారు? మరి ఆ బాబు ఎవరు, ఎందుకు ఇలా చేశారు అని ఒక్కసారి కావ్య కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కావ్య దెబ్బకు షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఏంటి కావ్య, రాజు నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు, మరి ఎందుకు ఇలా చేశాడు, అసలు ఏం జరిగిందో అర్థం కావడం లేదు అని చెప్పేసి శ్వేత అంటూ ఉంటుంది. అదే నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి ఇక కావ్య కూడా అంటూ ఉంటుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ఈలోగా ఇక ఇంకా ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని చెప్పి శ్వేత దగ్గరికి వస్తాడు రాజు. అలా వచ్చేసరికి నేను ఇంకొక గెస్ట్ రావాలి, తన కోసం ఎదురు చూస్తున్నాను, తనని మర్చిపోయావా, ఇంకెవరున్నారు, ఇంకా ఈ పార్టీకి రావాల్సిన వాళ్ళు 10th class batch ఎవరున్నారు, నాకు తెలియని వాళ్ళు నీకు సంబంధించిన వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి అనేసరికి వెన్నెల వెన్నెల అని చెప్పి అంటూ గబగబా కావ్య అక్కడికి వస్తుంది. వెన్నెల నీకు తెలుసా అని చెప్పి అడిగేసరికి ఈ మధ్య కాలమే పరిచయం అయిందిలే, ఆ పేరుతో చాలా పెద్ద అనుబంధం ఉంది నాకు, ఆ పేరుతోనే నా జీవితం ముడిపడి ఉంది అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. అమ్మో, వెన్నెల కనుక ఇక్కడికి వచ్చిందంటే అసలు నిజం బయటపడిపోతుంది, ఆ నిజం బయటపడకూడదు, ఇప్పుడు వెన్నెల్ని ఎలా ఆపాలి అని రాజు కంగారు పడిపోతూ ఉంటాడు. రాజు టెన్షన్ని ఒక పక్క శ్వేత, ఇంకొక పక్క కావ్య గమనిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా రాజు టెన్షన్ని గమనిస్తూ ఎందుకు రాజు ఇంతగా కంగారు పడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ అసలు ఏం జరిగింది, వెన్నెల వస్తే ఎందుకు టెన్షన్ పడుతున్నాడని ఇద్దరు కూడా ఆలోచించుకుంటూ ఉంటారు. వెన్నెల ఈలోగా దిగనే దిగుతుంది. వెన్నెల కారులోంచి దిగి ఇక శ్వేత దగ్గరికి వచ్చి శ్వేతని హగ్ చేసుకుంటుంది. రాజును చూసి షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇక ఇలా శ్వేత రాజు ఇద్దరిని కూడా పలకరిస్తుంది. నార్మల్గా వెన్నెల ఇక మామూలుగానే పలకరిస్తుంది. అలా పలకరించేసరికి వెన్నెల ఏ నిజం చెప్పకుండా ఉంటే బాగుంటుంది, ఇప్పుడు కావ్య ఊరుకోదు, వెన్నెల వచ్చింది కాబట్టి ఏదో రకంగా కావ్య గుట్టు లాగాలనే చూస్తుంది అని చెప్పి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు రాజైతే. ఈలోగా బాబు ఏడుస్తున్నాడని చెప్పేసి బాబుని ఇక దగ్గరికైతే తీసుకొస్తారు. అలా వచ్చేసరికి బాబుని చూసి వెన్నెల ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్, ఇంకా బాబు నీ దగ్గరే ఉన్నాడేంటి అని చెప్పి వెన్నెల అడిగేసరికి ఒక్కసారే రాజు ఇక నిజం తెలిసిపోయిందని చెప్పి ఆ షాక్ అయిపోతాడు. బాబు బాబు మీ బాబే కదా, మీరే కదా ఇక ఈయనకి సంబంధించిన మనిషి, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎవరు మీరు? నేను ఆయన భార్యని. అవునులే, నేను ఆయన భార్యను, నువ్వు ఆయన భార్యవో అర్థం కాని అయోమయం పరిస్థితిలో ఉన్నానులే నేను. ఏం మాట్లాడుతున్నారు, ఏంటి రాజు ఇదంతా, ఏంటి న్యూసెన్స్? నాకు ఆల్రెడీ పెళ్ళయింది, నాకు భర్త కూడా ఉన్నాడు, ఆ విషయం నీకు తెలుసు కదా. ఇలా మాట్లాడితే నా కాపురం డిస్టర్బ్ అవుతుంది కదా. పెళ్ళయి భర్త ఉన్నాడా, మరి ఈ బాబు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు, మీ ఇద్దరికి సంబంధం ఎప్పుడు ఏర్పడింది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏంటి రాజు ఇదంతా, నాకేమీ అర్థం కావడం లేదు. అదేం లేదులే వెన్నెల, నువ్వు వెళ్ళు, నేను చెప్తాను. లేదు, ఇప్పుడు నిజం తేలాల్సిందే. భర్త ఉండి మరి ఇంకొక అతనితో బిడ్డని ఎందుకు కన్నావు అని చెప్పి నిలదీయడంతో, చాలండి ఆపండి, ఇంకొక అతనితో బిడ్డని కనడమేంటి, నాకు పిల్లలే లేరు. ఏంటి రాజ్, ఈ బాబు గురించి ఇంకా నువ్వు నిజం చెప్పలేదా? బాబు గురించి నిజం చెప్పకుండా ఏం చెప్పో అని అనేసరికి, బాబు గురించి నిజం చెప్పడం ఏంటి, మీ బిడ్డే కదా, మీ ఇద్దరికి కలిసి పుట్టిన బిడ్డ కదా, చాలు ఇక ఆపండి అని చెప్పాను కదా, నాకు పిల్లలే లేరని చెప్పాను కదా, బాబు మా ఇద్దరికి పుట్టడం ఏంటి? అనుకోని పరిస్థితిలో రాజు నేను ఒకసారి కలిచాం. అలా కలిసినప్పుడు ఇక ఎవరో ఒక జంట యాక్సిడెంట్కి గురయ్యారు. అలా యాక్సిడెంట్కి గురవడంతో అక్కడ ఆ బాబు ఒంటరిగా ఏడుస్తూ కనిపించాడు. బాబుని రాజ్ ఎత్తుకున్నాడు. రాజ్, ఈ బాబుని ఆశ్రమంలో జాయిన్ చేద్దాం ఇక అనేసరికి, లేదు బాబుని నేనే చూసుకుంటాను, నా కళ్ళ ముందే తన తల్లిదండ్రి ప్రాణాలు విడిచారు, బాబు కూడా గొప్పింటి బిడ్డలా ఉన్నాడు, అనాథాశ్రమంలో అనాథగా పెరగడం నాకు ఇష్టం లేదు. ఇక ఆ తల్లిదండ్రులు ఎవరో పాపం ఆ బాబు గురించి ఎన్నో కలలు కనుంటారు, నా బాబులా చూసుకుంటాను, ఈ విషయం ఎవరితో చెప్పకని చెప్పి నా దగ్గర మాట తీసుకున్నాడు అని చెప్పి అనేసరికి దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవునండి, రాజు చాలా మంచివాడు, రాజు లాంటి గొప్ప వ్యక్తిని అర్థం చేసుకుని భార్యగా వచ్చినందుకు నిజంగా మీరు చాలా గ్రేట్. ఇంత గొప్ప మనసు ఎవరికి ఉంటుంది? ఆ బిడ్డను తీసుకొచ్చి తన బిడ్డగా పెంచుకున్నాడు అంటే నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఇలాంటి ఫ్రెండ్ నాకు దొరకడం నిజంగా నేను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం. కానీ రాజు మీరు ఇద్దరూ కలవాలి, ఇద్దరు కూడా ఒక్కటిగా ఉంటేనే మేమందరం సంతోషంగా ఉంటాం. రాజు చాలా మంచివాడు, అలాగే మీరు కూడా ఎంతో మంచివారని అర్థమవుతుంది. మీ ఇద్దరు ఎప్పుడూ కలిసి ఉండాలి అని చెప్పేసి రాజు కావ్యాలను ఒకటి చేస్తుంది. రాజు కూడా ఆల్రెడీ కావ్య మీద ప్రేమ ఉండడంతో ఆ ప్రేమని ఆల్రెడీ బయట పెడతాడు. కావ్యకు కూడా రాజు అంటే ప్రాణం. అలా వాళ్ళిద్దరి బంధం బలపడుతుంది. ఇక రాజు కావ్య ఇంటికి వెళ్తారు. అలా వెళ్ళి ఇక జరిగిన విషయం మొత్తం కూడా ఇంట్లో అందరికీ కావ్య వివరిస్తుంది. అలా వివరించడంతో, అదేంటి రాజ్, రోడ్డును పోయే బిడ్డను తీసుకొచ్చి నీ బిడ్డని చెప్పడం ఏంటి?
అలా అంటారని తెలిసే రోడ్డుని పోయే బిడ్డని అనాథని వాడిని ఇక దూషిస్తారని భయపడ్డాను. అందుకే నేను ఇక నిజాన్ని చెప్పలేదు. నా బిడ్డగా పెంచుకుందామనుకున్నాను. నా కళ్ళ ముందే ఆ బిడ్డ అనాథైపోతూ ఉంటే చూడలేక ఆ బిడ్డను తీసుకొచ్చాను. మీరు అనాథ అనడం నాకు ఇష్టం లేక నా బిడ్డ అని చెప్పాను. బాబు కోసం సర్వస్వాన్ని కోల్పోవడం ఏంటి? అవును, బాబుని అనాథను చేయకూడదు అంటే నేను అధికారాల కోసం ఆశపడకూడదు, అందుకే ఇలా చేశాను అని చెప్పేసి రాజు చెప్పడంతో ధాన్యలక్ష్మి అలాగే ఇక రుద్రానికి పెద్ద షాక్ ఎదురవుతుంది. నా కొడుకు ఎప్పుడు మహారాజ్, నా కొడుకు మనసు అలాంటిది. కానీ తల్లిగా అర్థం చేసుకోలేకపోయాను, కానీ భార్యగా కావ్య అర్థం చేసుకుంది. కావ్య నిజంగా నీకు తగిన భార్య. అవునమ్మా, కళావతి లేకపోతే ఈరోజు ఈ రాజు లేడు. కళావతి సహాయంగా ఉంది కాబట్టే నేను ఇక ఇలా సంతోషంగా ఉండగలిగాను, బాబుని చూసుకోగలిగాను. ఇక నుంచి కళావతియే నా జీవితం, కళావతితోనే నా బ్రతుకు, కళావతి నా ప్రపంచం అని చెప్పి చెప్పేస్తాడు. అలా ఇక కావ్యను ప్రేమిస్తున్నానని, కావ్యని మనస్ఫూర్తిగా భార్యగా అంగీకరించానన్న విషయం చెప్పడంతో ఒక్కసారే తన అంతరాత్మ బయటకు వచ్చి, చాలా రోజుల తర్వాత మంచి పని చేసావురా బాబు, ఎన్నాళ్ళుగానో పస్తులు పెట్టో, మన భార్య పక్కనున్నా సరే ఏమీ చేయలేక ఎంతో ఎంతో బాధపడ్డాను రా. చాలే నోర్మి. ఎవరు నోర్మీమంటున్నావు రాజ్? అదేమీ లేదులే, అదే ఇక నుంచి మేము సంతోషంగా ఉంటామని మీ అందరితో చెప్తున్నాను. ఇక నుంచి బాబుని మా బాబుగా పెంచుకుంటాం, ఎవరు కూడా అనాథలా చూడ్డానికి లేదని చెప్పి రాజ్ చెప్పేస్తాడు. అలా చెప్పడంతో ఇక కావ్య చాలా సంతోషపడుతుంది. ఆ బిడ్డని తన బిడ్డలా చూసుకుంటానని, తన ప్రాణంలా పెంచుకుంటానని, తనకు బిడ్డలు పుట్టినా సరే మొదటి బిడ్డగా చూస్తానని చెప్పి కావ్య రాజ్కి మాటిస్తుంది. అలా రాజ్ కావ్యల బంధం బలపడుతుంది. ఇక ఇంద్రాణి చాలా సంబరపడుతుంది. ఇంద్రాణి సీతారామయ్య కూడా ఇక మనవడు మనవరాలు సంతోషంగా ఉండడం చూసి సంబరపడుతూ ఉంటారు. ఇక అపర్ణ కూడా వాళ్ళ కొత్త జీవితానికి అంగీకరిస్తుంది, కావ్యని కోడలుగా ఒప్పుకుంటుంది. ఇక ఈ వేళకు మాత్రం ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రాజ్ కావ్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.